నువ్వే పెళ్లి చేసుకో.
జగన్, నాకు నా ప్రేమ కన్నా నీ స్నేహమే ముఖ్యంరా. నువ్వు నీ ప్రేయసిని నాకు త్యాగం చేసి మున్సిపాలిటీ కంప ఒకటి. ఒరేయ్, వీడిది విగ్గురా.
వీడు పెద్ద పెగ్గు మేస్టర్ అనుకున్నాను, విగ్గు మేస్టర్ కూడా. ఇన్నాళ్ళు సొంత జుట్టులాగా ఎంత పెద్ద బిల్డప్ ఇచ్చాడు రా.
అంతేరా. లాగా కష్టం కాలా. ఎంత బరువు ఉన్నాడు వీడు. అమ్మా. రేయ్, అదేమన్నా టోపీ ఏంట్రా తగిలిస్తా ఉంటాకి, ఇంకేదైనా చెయ్యి. ఏంట్రా అది?
సుత్తి.
సచ్చినోడికి సుత్తి కొడితే ఏమర్థం అవుద్ది?
ఒరే ముద్దు, సుత్తి కొట్టడం కాదురా, వీడి విగ్గు మీద మేకు పెట్టి టప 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 కొడతాను, దాంతో వీడు ఎక్స్ప్రెషన్ మారకుండా అలాగే ఉంటాడు.
కరెక్టేరా, ఇంకా ఆలోచన వద్దు, కొట్టు. మెల్లగా మెల్లగా, బ్రెయిన్ తగిలితే లేనిపోని రిస్క్. చూడరా ఎంత బుద్ధిమంతుల్లా కొట్టించుకుంటున్నాడు.
ఏంటి ఏం చేస్తున్నారు?
మేకలు కొడుతున్నా మేడం.
అది హెడ్ అనుకుంటున్నారా వుడ్ అనుకుంటున్నారా? మేకలు కొట్టి ఫోటోలు తగిలించడానికి?
అది కాదు మేడం, వీడిది విగ్గు ఊడకుండా ఉండడానికే మన గన్ను మేకులు కొడుతున్నాడు.
అయితే ఒక పని చేయండి, తల వెనక కూడా నాలుగు మేకులు కొట్టండి.
ఏ?
రేపు ప్రెస్ మీట్ అవసరం అవుతుంది.
ప్రెస్ మీట్ కి మైకులు కావాలి కానీ మేకులు ఎందుకు మేడం?
వీడి బాడీని తోలు బొమ్మలా ఆడించడానికి.
क्या रामकोटी प्रेस में बोलेगा?
ఏంటి రామకోటి ప్రెస్ లో మాట్లాడతాడా?
कुछ करना पड़ेगा।
ఏదో ఒకటి చేయాలి.
ఇంకేం చేయాలి? పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేయాలి. అప్పుడు ఈ డెన్కి నేనే మెయిన్ విలన్ అవుతానేమో.
तुम एक काम करो, प्रेस मीट में जाओ, कुछ गड़बड़ है तो मुझसे बोलना।
ఓ పని చేయి, నువ్వు ప్రెస్ మీట్కి వెళ్ళు, ఏమైనా తేడా వస్తే నాకు చెప్పు.
चलो क्या?
వెళ్ళు. జారం.
What headache తెప్పించే అసిస్టెంట్స్ తో బాంబ్ పట్టుకుని ప్రెస్ తో మాట్లాడిస్తుందా? ఇప్పుడు నిజంగా నా హెడ్ గొప్ప హెడేక్ తెప్పించిందే. I will see.
నువ్వేదో పగల పొడుస్తావు కదా అని కేసు అప్పగిస్తే ఏం చేశావు? సంథింగ్ is there అంటావు అంతేగా?
సారీ సార్, ఇంకొక అవకాశం, లాస్ట్ ఛాన్స్ ఇస్తే.
ఇంకా ఏమిటి ఇచ్చేది నా టోపీ? రేపు ఆ సిబిఐ ఆఫీసర్ సరస్వతి రామకోటితో ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేస్తోంది, అక్కడికి వెళ్ళి ఏడు.
ఏడుస్తా, ముందు ఆ జిప్పు ఏడవండి.
ఇది మళ్ళీ ఎవరు తీశారు?
హలో, ప్రెస్సా?
కాదు, పేపర్ వార్త. మీరు?
ఈనాడు.
ఏనాడు చూడలేదే.
డియర్ ప్రెస్, మీరు ప్రశ్నల్ని కాస్త క్లుప్తంగా అడగండి, ఎందుకంటే ఆయనకి థ్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల ఎక్కువగా మాట్లాడలేకపోతున్నారు.
సూరి, వాడు బతికే ఉన్నాడు, తలాడిస్తున్నాడు.
ఇప్పుడే ప్రెస్ మీట్ స్టార్ట్ అయింది, నేను పర్ఫెక్ట్ గా ఫాలో అవుతున్నాను. ఈనాడు రామోజీరావు స్పీచ్.
వార్త సాంగీజీ లైన్లో ఉన్నారు.
రేపు కోర్టులో అప్రూవర్ గా మారుతున్నప్పుడు ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు?
ఓ, నన్ను చెప్పమంటారా? ఓకే. పేపర్లో ఈ మ్యాటర్ ముందుగా వస్తే జనంలో ఈ కేసు మీద ఇంట్రెస్ట్ పెరుగుతుందని.
మీరు ఎందుకని అప్రూవర్ గా మారాలనుకుంటున్నారు? ఒక స్వచ్ఛమైన భారతీయుడిగా దేశభక్తి ఎగదన్ని తన తప్పు తాను తెలుసుకుని రియలైజ్ అయ్యాడు. ఆ ఎక్స్ప్రెషన్ చూస్తే తెలియటలా?
మేడం, రామకోటి తల్లిని రాంగ్ ప్లేస్ లో ఆపారు.
సారీ.
అమ్మయ్యా.
సాంగి కదా,
రామోజీరావు గారా?
సికింద్రాబాద్, హైదరాబాద్ లో జరిగిన బాంబ్ బ్లాస్టింగ్స్ తో మీకు సంబంధం ఉందా?
ఎందుకింత దారుణానికి ఒడిగట్టారు?
డబ్బు
డబ్బు కోసం ప్రజల ప్రాణాలతో ఆడుకుంటారా?
మీ ప్రశ్నకి సమాధానం అతని ఎక్స్ప్రెషన్ లోనే ఉంది. చేసిన తప్పులు తెలుసుకొని సిగ్గుతో కుమిలిపోతున్నాడు.
ఇంతకీ బాంబ్స్టర్స్ ఏ దేశస్తులు, వాళ్ళ ధ్యేయం ఏమిటి?
ఆ వివరాలన్నీ రేపు కోర్టులో బయట పెడతారు.
పేపర్లో న్యూస్ చదివి వాళ్ళు పారిపోతే?
Please sir, please control yourself.
ఈ జగన్ ఈ రామకోటి చేతిలోంచి తప్పించుకోలేరని అది ఆ ఎక్స్ప్రెషన్.
రేపు మీరు కోర్టుకెళ్లే లోపు మిమ్మల్ని చంపడానికి ప్రయత్నిస్తే?
అబ్బా, ఏం ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు సార్! బాంబేస్టర్స్ గుండె చూపించి కాల్చమంటున్నాడు.
మీ ధైర్యానికి మా జోహార్లు, కంగ్రాట్స్.
ఆ ధైర్యానికి తెగింపుకి give him a big hand.
Eenadu వెళ్ళిపోయింది.
It's all right.
Lawrence గాడు.
మీరు తుడుచుకోండి.
रामकोटी कोर्ट नहीं जाएगा?
లేదు, రామ్కోటి కోర్టుకు వెళ్ళడానికి వీల్లేదు.
अगर जाएगा तो उसकी लाश जाएगी।
ఒకవేళ వెళ్ళాల్సి వస్తే వాడి శవం పెడుతుంది.
मेरे पीछे आओ।
నా వెనకాలండి.
నా కేసు ఎలా మీరే వాదించాలి సార్.
ఉన్న కేసులకే చూస్తున్నాను, మధ్యలో నీ కేసు ఒకటి.
ప్లీజ్ మీ కాల్ పెట్టుకుంటాను.
మనల్ని ఎవరు గుర్తుపడతారండి?
గుర్తు పట్టకూడదని కదా లాయర్ గెటప్లో వచ్చాం. సరస్వతి చెప్తా.
మన వాళ్ళంతా లాయర్ డ్రెస్ లో ఉన్నారుగా?
ఉన్నారు సార్.
ए, हमारे आदमी पूरा लॉयर ड्रेस में है ना?
ఏ, మన వాళ్ళంతా లాయర్ డ్రెస్ లో ఉన్నారు కదా.
Go and watch.
పోయి చూడు.
మేడం, ఇక్కడ అందరూ లాయర్స్ కనపడుతున్నారు కానీ ఒక్క క్లయింట్ కనపడేంటి?
ఇండియాలో క్రైమ్ రేట్ పడిపోయింది ఎవరా?
Shut up. నేను అసలే టెన్షన్ లో ఉన్నాను. ఏదో జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేశాను, అసలు ఏమీ జరగట్లేదు.
మేడం, మనం అనుకున్నాం కదా అని అన్ని పనులు ఒకేసారి జరగవు. ఎప్పుడు ఏది జరగాలో అప్పుడు అది జరిగి తీరుతుంది. రే రామకోటేడి,
Ramkoti,
madam ఇప్పుడు దాకా ఏం జరగలేదన్నారు, ఇప్పుడు జరిగింది.
stop it, come on. ఎలా తప్పిపోయాడు? రామ్కోటి దొరకపోతే మన ఆపరేషన్ అంతా ఫెయిల్ అయినట్టే. ముగ్గురు మూడు వైపులు వెళ్ళి వెతుకుదాం. And be serious.
మా మీదే అప్రూవర్గా మారుతావురా అంటే మన ఆడిచ్చిన విషయంతో ఆల్రెడీ తెచ్చాడనమాట. రే తుగ్లక్, మన పని హ్యాండ్స్ అప్.
మీరు ఒరిజినల్ అయినా డూప్లికేట్ లాయరా? ఏమండి, మా రామకోట ఏమైనా కనపడ్డాడా?
రామకోటి
అవును సార్, నల్లగా పొడుగ్గా కళ్ళజోడు పెట్టుకుని.
అతను మీ బంధువా?
అవును సార్. అబ్బబ్బబ్బ కాదండి, పెద్ద బాంబిస్టర్స్ కి మీడియేటర్ సార్.
చిచి, ఈ మధ్య దేశద్రోహులు ఎక్కువైనారు. అన్నట్టు మీ మీరు సిబిఐ జగన్?
అవును సార్.
నేను మీ fan sir. Very glad to see you.
Thank you very much. Thank you sir.
Happy to meet you sir.
A Tughlaq, oh సాలా మరగా రే మరగా. ఈ పిచ్చి తుగ్లక్ నందంతాడేటి?
Fantastic boss, very good. మా మేడం పరిచయం చేస్తానండి.
ఇక్కడున్నావా?
మేడం మేడం, this is mister Ramachandra,
దొరికాడా?
Hello.
నా గ్రేటెస్ట్ ఫ్యాన్. ఇందాక ఒకటికి ఇచ్చాడు చూడండి మేడం, ఒక్క కిక్ ఇస్తే.
అరే తుగ్లక్, ఓ జిందాలే రే. ఇదేంటి రామ్కోటి చచ్చాడని చెప్పడానికి వస్తే నందంతానేంటి తుగ్లక్ గాడు?
వీడిని లొకేషన్ నుంచి మార్చి సోలోగా ఇంటర్గేట్ చేస్తా. చెప్పు,
ఏరు వీళ్ళు?
చెప్పరా, చెప్పు. దీని వెనక ఎవరున్నారో చెప్పు, చెప్పు. ఓహో, నీకు తెలివి తెప్పింది కదూ. ఉండు, నీకు తెలివి తెప్పిస్తానుండు. ఇప్పుడే వెళ్ళి నీళ్లు తెస్తా.
రేయ్, నీ పై ఆఫీసర్ మీ చేయేస్తావంటే బ్లడీ ఫూల్. చేది
ఎంత బావమరిది అయితే మాత్రం ఏమిటి మూడు సరసం చేయి బావా.
చేది తీయమంటుంటే
అరే అరే వీడు ఇక్కడే ఉన్నారు బావా.
వీడి దగ్గర ఏదో వాసన వస్తుంది ఏమిట్రా?
ఇందాక సిబిఐ గారి ఏదో మొత్తం మంది ఇచ్చాడు, ఆవాసన ఉంటుంది.
ఐసి, దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలో నాకు తెలుసు. కమాన్.
చెప్పరా? ఏడు వీడు?
శవంలో ఎంత బరువు ఉన్నాడేంటి?
కాదు.
ఇప్పుడు నేను వీడికి ఇవ్వబోయే ట్రీట్మెంట్ ఏమిటో తెలుసా?
ఏమిటో చెప్పావా?
ఏమిటది?
అది మెయిన్ మీటరు.
ఇది వాడికి పెట్టామనుకో అబ్బా, చచ్చేదాకా ఎందుకు పెడతాం రా, మత్తు గిత్తు వదిలిపోయేదాకా పెడతాం.
చచ్చూరుకుంటాడు. అయితే పెట్టు మరి.
రియాక్షన్ లేదేమిటి?
కరెంట్ లేదు బావా.
కరెంట్ లేకపోవడం ఏమిట్రా? వెనక్కి తిరుగు.
ఎందుకు?
ఈ లాయర్ ఎవడరావు మన గొట్టంగా ఉన్నాడు.
డబల్ ఫుట్ ఏమో.
మన ఆఫీసర్ మారువేషంలో ఉన్నాడు.
నమస్కారం సార్.
నమస్తే
మేడం, మన fan.
Don't move, आगे बढ़े तो गोली मार दूंगा। हिलना नहीं, don't move. ए बोला ना हिलना नहीं। ఎవరన్నా రామ్కోటి దగ్గరకు వస్తే కాల్చేస్తాను.
Ramkoti, take this gun. సబాష్, నిన్ను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడానికి ఈ ప్లాన్ వేసాం.
तुगलक, वो रामकोट नहीं है। फिर रामकोट का डेड बॉडी है।
अबे साले, पहले क्यों नहीं बोला रे?
तू बोलने का मौका कब दिया मुझे?
My dear fan, I can't help. మర్యాదగా లొంగిపో.
ఇంకా నీ ఫేస్ కి ఫ్యాన్ ఏంట్రా? రాయ్, మర్యాదగా లొంగిపోరా.
अरे तुगलक, मेरे पीछा करो, दौड़ेंगे।
సార్, ఆ డెడ్ బాడీని హ్యాండ్ ఓవర్ చేద్దాం.
Okay, come on.
రేయ్ గాడిద, ఆగరా.
अबे गधे रुक रे।
రేయ్, నువ్వు మా నుంచి తప్పించుకోలేవు.
अबे तुम हमसे बच नहीं सकते।
వాడేంట్రా మనమేం మాట్లాడితే అదే మాట్లాడుతున్నాడు.
ఆడికి ఇటు డబ్బింగ్ రా, ఇడికి ఇస్తాను చూడు. రేయ్ నీచుడా.
अबे नीच कमीने हरामजादे।
రేయ్ పంది.
अरे वो सुअर के बच्चे।
రేయ్
Shut up. We are from C B I.
మీరు సిబిఐ వాళ్ళ?
ఏ, నీ కళ్ళకు మేము తోటమాల కనపడుతున్నావా?
ఏయ్, దీంతో డిస్కషన్ అనవసరం. మర్యాదగా చెప్పు, రామకోటికి నీకున్న సంబంధం ఏంటి?
I don't know anything.
ఏయ్, మర్యాదగా చెప్పు, మీ చెల్లి మా కస్టడీలో ఉంది. తేడాగా మాట్లాడావనుకో నిన్ను కూడా లాకప్ ప్లేస్. చెప్పా
చెప్పు.
చెప్తాను.
తొగ్గలకు నీకు నీ దేశం మీద విపరీతంగా దేశభక్తి తన్నుకొచ్చి ఈ దేశానికి వచ్చి దీన్ని నాశనం చేద్దామని గంతులేస్తున్నావు. మరి నేను ఈ దేశంలో పుట్టి ఈ దేశం మందు తాగుతూ ఈ దేశం ఫుడ్ తింటూ నీతో చేతులు కలిపాను అంటే నేను ఎంత దేశద్రోహిని అయి ఉండాలి, నీకంటే ఎంత లఫుట్ గండ అయి ఉండాలయ్యా.
वो क्या बोल रहा बोले?
సైలెన్స్. డబ్బింగ్ వద్దు, ఎక్స్ప్రెషన్ ముఖ్యం. నీ దగ్గర నుంచి డబ్బు వస్తుందనే ఆశతో ఈ దేశానికే ద్రోహం తలపెట్టి నేను అది రాదని తెలిసి నీకు ద్రోహం చేయటం నాకు పెద్ద పని అంటాయా? One minute.
Hello Laila, one minute one minute. Laila అయ్యా, నా గర్ల్ ఫ్రెండ్ లక్ష రూపాయలు ఇస్తాన ఆశతో వారం రోజుల నుంచి లక్ష కళతో ఎదురు చూస్తుంది. ఈ ఫోన్కి ఏం సమాధానం చెప్తావు? Tell me. నువ్వేదో కోటి రూపాయలు పెట్టులో పెట్టి పంపిస్తావని లక్ష రూపాయలు పువ్వుల్లో పెట్టి పంపిస్తానని నేను దానికి మాటిచ్చాను. ఇప్పటికి అది లక్ష సార్లు ఫోన్ చేసి ఎక్స్ప్రెషన్ మారుస్తుంది. హలో లైలా, సెటిల్మెంట్ జరుగుతుంది, నేను పువ్వులతో వస్తాను. సారీ, ఆడపిల్లని వాడుకుని అన్యాయం చేశానన్న బ్యాడ్ నేమ్ నేను భరించలేనయ్యా.
वो क्या है कि समझा इसे, समझा।
రామ్కోటి, తుగ్లక్ మాటలు నమ్ము. మేం కోటి రూపాయలు పంపించాం.
కానీ బైపాస్ లో ఇంకోని పంపించి ఆడితో కొట్టించేశారు కదా.
అబద్ధం.
ఓయ్, నేను మీకు ముందే చెప్పాను, మీకంటే నేను నీచ్ కమీన్ కుత్తేగాండని. నా దగ్గర ఎదవేసాలు వేశారనుకో, నా ఎక్స్ప్రెషనే మారిపోద్ది. తుగ్లక్, నీకు నీ బాంబ్ బ్లాస్టింగ్ ఎంత ముఖ్యమో నాకు నా బ్లాస్టింగ్ బాంబ్ అంత ముఖ్యం. ఈ రాష్ట్రంలో నా హెల్ప్ లేకుండా మీరు గడ్డి పూసను కూడా పీకలేరు. మొన్న దీపావళి రోజున చిచ్చుబుడ్డు దెబ్బకి మీ నడ్డిరిగినా బుద్ధి రాలేదు. ఈ దేశంలో నాలాంటి దేశద్రోహులు ఒక్కళ్ళో ఇద్దరు ఉంటారయ్యా. వాళ్ళకైనా సరిగ్గా క్యాష్ ఇచ్చి వాడుకోండి. మీకు రెండు రోజులు టైం ఇస్తున్నా. రూట్ మార్చుకుని నా రూట్లోకి వచ్చారా సరే సరే, లేకపోతే నేనే ఎక్స్ప్రెషన్ మార్చుకుని నా రూట్లో నేను వెళ్ళిపోతా. ఆహా ఆహా, అబ్బా, ఏం బట్టేవరా, స్వర్గానికి కరెక్ట్గా బెత్తిడే కింద ఉన్నాను అనుకో.
అంతా మీ అభిమానం అండి.
మళ్ళీ పుట్టింటిగా?
అవును, నీతో కాపురం చేయటం నా వల్ల కాదు.
మళ్ళీ ఏమైందే?
ఇంకా ఏం కావాలి? అవ్వా, నేను గుడికి వెళ్ళినప్పుడు పని మనిషి పాడు చేశారట.
అవ్వా, పని మనిషి మాత్రం ఆడకూతురు కాదంటే.
చన్నోరు అది నా దగ్గర బోరమని ఏడ్చింది.
అమ్మ దొంగ, నా దగ్గర ఐదు వందలు తీసుకుని కిలకిల కిలకిలకిలమని నవ్విందే.
ఏమిటి, పని మనిషికి ఐదు వందలు కూడా ఇచ్చారా?
వాసి పిచ్చి మొహమా, పెళ్ళాన్ని కాకుండా ఎవరికైనా ఇవ్వాలి. అయినా నువ్వేంటే పాపం దాంతో నెలల పని చేయించుకుని మూడు వందలు ఇస్తున్నావంట.
ఛీ, నువ్వు ఈ జన్మలో మారవు. నేను ఇప్పుడే పుట్టింటికి వెళ్తున్నాను, రేపే విడాకులు పంపిస్తాను.
ఆ నీ దృష్టిలో విస్తరాకులకి విడాకులకి తేడా లేదు కదా. వెళ్ళు, మళ్ళీ నువ్వే పతియే ప్రత్యక్ష దైవం అంటే తిరిగి వస్తావు.
ఏమండి అమ్మగారు లేచిపోతున్నారండి.
ఎవరికా లేచిపోవడం కదరా, వెళ్ళిపోతుంది.
పోనీ అలాగే అనుకుందాం, వెళ్ళి ఆపండి.
నెలకోసారి పని మనిషి మారటం, రెండు నెలకోసారి మీ అమ్మగారు పుట్టింటికి వెళ్ళిపోవడం, ఇది నాకు మామూలే. కానీ కానీ
రామకోటి సోఫాలో కూర్చున్నాడు.
కూర్చున్నాడా?
లేచాడు.
లేచాడా?
ఫోన్ దగ్గరికి వస్తున్నాడు.
వచ్చాడా?
వచ్చాడు.
వచ్చాడు.
వచ్చి ఫోన్ తీసుకున్నాడు.
ఏం మాట్లాడారా?
దీంట్లో ఎట్లా తెలుస్తుందిరా?
సారీ రా, సారీ సారీ. రే గన్ను, ఆ లారెన్స్ గారు ఏంటి మళ్ళీ అబ్జర్వ్ చేస్తున్నాడు?
వీళ్ళు అక్కడ చూస్తున్నారంటే సంథింగ్ is there.
ఇప్పుడు లారెన్స్ గాడికి ఇస్తాను చూడు కిక్కు. రైట్, ఇవ్వు చెప్తా.
అర్థమైంది. ఎయిరా ఎయ్.
ఇవ్వు.
ఏమైంది?
ఎవరో రాయి విసిరారండి.
రేయ్, ఎవడరా నా పిల్ల మీద రాయేసింది? ఎవరనుకుంటున్నావు?
ఎవరైతే సూపర్ ఫిగర్.
అది నా పెళ్ళాం.
అబ్బో అబ్బో అయ్యో అబ్బో అబ్బో.
ఒరే ముద్దు, రామకోటి ఇంటికి తాళం వేసి వెళ్తున్నాడు రా.
ఓ పని చేయరా, నువ్వు ఇంట్లోకి వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేయి, నేను వాడిని ఫాలో అవుతా.
ఓకే.
మిస్టర్, కొంచెం బండి ఇస్తావా? వాడిని ఫాలో అవ్వాలి. Villain villain hero chase.
No problem. రేయ్ రేయ్, నా బండి ఆగరా. అయ్యో నా బండి. Sir, can I take your bike? No problem.
Bye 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 bye. Can I take this bike?
No problem.
రేయ్ నా బండి. రేయ్ ఆగరా. సార్, మీ బైక్ తీసుకెళ్ళనా?
No problem.
ఏయ్ scooter.
No problem.
నా Suzuki.
No problem.
Road మీద రొమాన్స్ ఏంట్రా? ఏ పార్క్ వెళ్ళామండి. No problem.
లైఫ్లో ఫస్ట్ టైం చేయడం ఈ ట్రాఫిక్ ఏంటో నాకేం అర్థం కావట్లేదు. రే దేవరాజు తప్పుకోరా.
ఓ అబ్బా, హలో,
ఇడియట్.
No problem.
పోరా పోమా. Sorry sorry. No problem.
ఈ బైక్ నాదిరా.
ఉండవా బాబు, వాడెవడో నా బైక్ తీసుకెళ్తాడు.
పద్నాలుగు డ్రా తొమ్మిది పా. ఇదేదో కోట్ భాషలా ఉంది.
ఓయ్ తప్పుకోండి తప్పుకోండి. రోడ్డు మీద ప్యాసింజర్
అంకుల్ అంకుల్, మా వాళ్ళంతా అక్కడ ఉండిపోయారు అంకుల్.
నోర్మయ్,
ఆపండి uncle please. You are so smart uncle.
నీ కంటికి నేను అంకుల్లా కనపడుతున్నానా?
Leave me uncle please.
నువ్వు కూర్చుంటే కూర్చో, అంతేగాని అంకుల్ అని మాత్రం పిలవ. దిగు దిగు.
అంకుల్,
ఏయ్ అంకుల్ అన్నా ఉంటే
అంకుల్ బాయ్.
ఏంటి? వా
ఎల్లుండికా? అలాగే, తప్పకుండా పంపిస్తాను. లేటెస్టేనండి.
Hands up. Don't move.
ఎవరు నువ్వు? ఏం కావాలి?
రామకోటి గాడి పార్ట్నర్ అన్నమాట. మర్యాదగా చెప్పు, బాంబులు ఎక్కడా?
లోపలున్నాయి.
ఎన్నున్నాయి?
పది.
పదా?
కాకపోతే రాత్రి నాలుగు తీసుకెళ్లారు.
ఎక్కడికి?
స్టార్ హోటల్కి.
అన్ని ఆర్డిఎక్సేనా?
కాదు, కొన్ని డీలెక్స్, మరి కొన్ని సూపర్ డీలెక్స్.
మర్యాదగా బాంబులు ఎక్కడే చూపించు. కమాన్.
ఇక్కడికి వచ్చే వాళ్ళకి మీరు అడగకపోయినా మేమిచ్చే మర్యాదలు మేము ఇస్తాం. రోజా, కనకాంబరం, లిల్లీ, మళ్ళీ అందరూ ఇలా రండి.
బాంబులంటే వీళ్ళ?
వీళ్ళే నీకు కావాల్సిన బాంబుని తీసుకెళ్ళు.
చెయ్యి, నువ్వు చేస్తున్న బాంబుల బిజినెస్ ఇదన్నమాట. మర్యాదగా రామకోట ఎక్కడున్నాడో చెప్పు.
ఇప్పుడే వెళ్ళిపోయారు. అయినా నీకు అదంతా అనవసరం. నీకు ఎన్ని బాంబులు కావాలో తీసుకెళ్ళు.
షడాప్. నేనెవరనుకున్నావు? I am from C B I.
అయితే మగాడివి కాదా?
నోర్మోయ్, నడు స్టేషన్కి. Come on come on come on.
Hello, correct టైంకే ఫోన్ చేశారు సార్.
Hello Hamsa,
ఎవరో సిబిఐ అంట, ఒకసారి మాట్లాడండి.
పిలు.
హలో.
ఎవడో నువ్వు?
Yes sir.
ఏడవలేకపోయావు, పళ్ళు రాలగొడతాను.
సార్ సార్ మీరు కూడా సార్?
ఓకే,
ఈ ఇన్వెస్టిగేషన్ లో కొత్తగా తెలిసింది ఇదన్నమాట. వినటానికి అసహ్యంగా ఉంది. ఇంతకీ ఆ జగనేడి?
వచ్చేసా, మాటల్లోనే వచ్చేసా. ఇంపార్టెంట్ క్లూ పట్టే.
ఏంటక్లు?
గోడలకు చెవులుంటాయి మేడం, ఇంట్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం పదండి. Madam, for the triple bedroom, fridge Videocon, A C Godrej, T V B P L. అందులో మొదటి ఛానల్ ఈటీవీ, రెండో ఛానల్ జెమినీ టీవీ, మూడో ఛానల్.
ఇల్లు చిమ్మడానికి చీపురు కట్ట, బూజు దులపడానికి బూజు కర్ర, పళ్ళు తోముకోవడానికి కోల్గేట్ బ్రష్, స్నానం చేయడానికి లక్స్ సోపు. ఇవి కాదు మిస్టర్ జగన్ మనకు కావాల్సింది.
నేను ఎక్స్పెక్ట్ చేశాను మేడం, మీరు ఇలా అంటారని ఊహించే ఇంపార్టెంట్ క్లూ తీసుకొచ్చా.
ఏంటది?
పది ఐదు తొంభై తొమ్మిది, పద్నాలుగు డ్రా, తొమ్మిది పా, ఎనిమిది బ్రా, తొమ్మిది లుమ్, పది లం. <laughs> పద్నాలుగు ఐదు తొంభై తొమ్మిది, ఎనిమిది డ్రా, ఏడు లం, ఎనిమిది లుమ్, తొమ్మిది పా.
అంటే?
ఒరే ముద్దు, ఇది కోడ్ భాష, నీలాంటి ముద్దు బుర్రలకు అర్థం కాదు. మేడం గారు డీ కోడ్ చేస్తారు, నేను దాన్ని క్యాచ్ చేసి బాంబులేసే హంతకుల రహస్యాలు కనిపెడతా.
ఛా, నిజమా?
<laughs> Yeah madam.
పద్నాలుగు డ్రా అంటే ఏమన్నావు?
పద్నాలుగు లక్షలు డ్రా చేసి తొమ్మిది పా అంటే తొమ్మిది మంది పాకిస్తానీలతో కలిసి.
చాలు చాలు. పద్నాలుగు డ్రా అంటే డ్రాయర్లు, తొమ్మిది పా అంటే ప్యాంట్లు, లుమ్ అంటే లుంగీలు, లమ్ అంటే లంగాలు. ఇది చాకలి పద్దు. మొత్తానికి భలే ఇన్వెస్టిగేట్ చేశారు. దీనికా గోడకు చెవులుంటాయని లోపలికి రమ్మన్నావు?
నువ్వు డిటెక్టివ్ జగన్ కాదురా, డిఫెక్టివ్ జగన్.
పదహారో తేదీ డెడ్ లైన్ చేశాడు.
అంటే రేపే.
రేపు పదహారో తారీఖు నాడు నా పుట్టినరోజు అయ్యా. ఆ రోజు సాయంకాలం ఐదు గంటల లోపు టోటల్ క్యాష్ నా చేతికి చేరాలి. లేకపోతే నా ఎక్స్ప్రెషన్ మారిపోద్ది. జంట నగరాల్లో బాంబ్ బ్లాస్టింగ్కి టోటల్ సెంటర్ పాయింట్ మీరని చెప్పేస్తాను, అప్రూవర్గా మారిపోతాను. దాంతో మీ ఇద్దరు సెల్లో సిట్టింగు, ఆడు హిందీలోను నువ్వు తెలుగులోను సొవ్వలు కౌంటింగ్. ఇప్పుడు ఈ డబ్బింగ్.
तुगलक, अगर तू पैसा नहीं दिया ना, रामकोट अप्रूवर बनने का धमकी दे रहा है साला।
बदमाश।
सोलह सोलह तारीख को रामकोटी का जन्मदिन है ना?
పదహారు పదహారో తారీఖు రామకోటి పుట్టినరోజు కదా.
कुत्ता कहीं का।
ఊర కుక్క.
हाँ दूंगा, बर्थडे को जरूर तोहफा दूंगा।
ఇస్తాను, పుట్టినరోజు బహుమతి తప్పకుండా ఇస్తాను.
हंसने का, डबिंग नहीं करने का।
రైల్వే స్టేషన్ కార్ పంపించాను, అరగంటలో వచ్చేస్తారు సార్.
సరే, నువ్వు కింద ఉండి గెస్ట్లను జాగ్రత్త రిసీవ్ చేసుకో. లేడీస్ జాగ్రత్త రావు, మగవాళ్ళంత మందిలో ఉంటారు. ఇంకెళ్ళు.
అలాగే సార్.
కరెక్ట్గా ఆరింటిగా పార్టీ. ఏడ్చావు, అది లేకుండా ఎట్టుంటుందిరా. నువ్వు రా చెప్తాను. రేయ్, రాకపోతే నా ఎక్స్ప్రెషన్ మారిపోతురావు. ఏడ్చావు, యాభై స్కాచ్ బాటిల్ తెప్పిస్తున్నానయ్యా. వస్తున్నావు కదా, వచ్చేయ్.
Many happy returns of the day Ramakoti. जन्मदिन मुबारक हो रामकोटी।
పుట్టినరోజు శుభాకాంక్షలు రామకోటి.
ये फूल तुम्हारे लिए हमारी तरफ से।
ఈ పుష్పగుచ్చం మీకోసం నా తరఫున.
దేనికి? మడిచి మంచం కింద పెట్టుకోవడానికే?
क्या बोल रहे हैं?
ఇస్కే మతలబ్
కుछ नहीं, మేరా పైసా కిధర్ హై?
ए, एक बार दिया ना, दोबारा नहीं मिलेगा।
ఏ ఒకసారి ఇచ్చాం కదా, మళ్ళీ మళ్ళీ ఎక్కడ ఇస్తాం?
అలాగా, मैं हिंदी में बोल रहा हूं, मैं पूरा पुलिस को बता दूंगा, तुम दोनों का एक्सप्रेशन चेंज हो जाएगी. నీకు తెలుగులో మీ బాంబుల మ్యాటర్ మొత్తం పోలీసులు రిపోర్ట్ చేసేస్తా.
मेरी तरफ से जन्मदिन का तोहफा। क्या बोला रे? अप्रूवर बनेगा? हुँ? अब जाके बन।
ఏమన్నారు నువ్వు? అప్పుడు
ए, डबिंग नहीं करने का, is dead. चल।
ఏక్ మినిట్.
ఇక్కడే ఉన్నాడు.
ఇప్పుడు ఏం చేద్దాంరా?
ఏదో ఒకటి చేద్దాం కానీ ముందు వణుకుడు ఆపు.
అలాగే.
గన్లో బుల్లెట్లున్నాయా?
లేదు మేడం, బుల్లెట్లే గన్లో ఉన్నాయి.
Be alert.
Okay
okay, ready? One two.
మర్యాదగా లొంగిపో.
తప్పించుకుంటాక ప్రయత్నించావా అన్యాయంగా చస్తావు. కమాన్. నవ్వుతారేంటి మేడం? కొంపదీసి వీడు వేరే ప్లాన్లో లేడు కదా.
లోపల ఎవరైనా ఉంటే మర్యాదగా లొంగిపోండి. రామకోటి ప్రాణాలు మా గుప్పెట్లో ఉన్నాయి, లొంగిపోండి.
Your time is up. మర్యాదగా లొంగిపో.
ఇదేంటిడు లొంగిపోమంటే వంగిపోయాడు? ఏమైంది మేడం?
మనకంటే ముందు ఎవరో వచ్చి ఇతను పాయిజన్ ఇంజెక్ట్ చేసి చంపేశారు.
అయితే ఇప్పుడు ఎలా?
అదే
వెరైటీగా బర్త్డే జరుపుకుంటాడు.
ఈయన ఫంక్షన్స్ అన్ని చాలా వింతగా ఉంటాయి.
అవును. Happy birthday Ramkoti.
Thank you.
Many many happy returns of the day.
Thank you aunty. Thank you sir.
Happy birthday to you. A Ramkoti, అప్పుడే మందు కొట్టేసావా?
నువ్వు వెళ్ళు బాబు, వెళ్ళి మందు కొట్టు.
Happy birthday. तुम्हारे बर्थडे के लिए माधुरी दीक्षित को पैसे दिया था, लेके भी मुकर गई, इसलिए डुप्लीकेट माधुरी दीक्षित को लाया। क्या अभी तुम्हारे को ज्यादा फील नहीं होने का। हम फॉरेन जाना माइकल जैक्सन को इंजेक्शन देने के लिए। क्या?
ఇవాళ నుంచి మన పని పూర్తి అయ్యే వరకు రామ్ కోటి బతికే ఉండాలి.
చచ్చినోడు బతకడం ఎట్లా మేడం? మన దగ్గర క్షుద్ర విద్య లేవుగా.
అక్కర్లేదు, ఇతను సచ్చాడన్న విషయం మన ముగ్గురు తప్ప ఇంకెవరికి తెలియదు.
ఆ విషయం వాడికి కూడా తెలియదు.
కాబట్టి పాయిజన్ ఇచ్చా కూడా ఇతను బతికే ఉన్నాడని బాంబ్స్టర్స్ మనం నమ్మించగలిగితే ఈ శవాన్ని చంపడానికి మళ్ళీ వాళ్ళు ఇక్కడికి వస్తారు.
అమ్మయ్యా, మొత్తానికి.